South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
So నాకు తెలిసిందంటే డైరెక్ట్ అయిన సినిమా రిలీజ్ ఆడియన్స్తో సహా కలిసి చూశారని కాదు, బిఫోర్ చూశారు.
కాదు కాదు ముందు చూశాను.
ఓకే ఓకే. అండ్ మీరు అన్నారు అనగనగా ఒక రోజు నుంచి తీసేసిన తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్ మళ్ళీ కంటిన్యూ అయ్యారని. అది చేయాలంటే నిజంగా చాలా ప్రాక్టికల్ మనిషి అయి ఉండాలి. అది అంతేగా ఒక డైరెక్షన్ చేసిన సినిమాకి.
ఎందుకు కాదు, ఇప్పుడు అప్పటి వరకు కూడా నేను డైరెక్ట్ చేస్తున్న ఆ సినిమాకి నేను అసిస్టెంట్ డైరెక్టర్ లాగా ఉండేవాడిని. That's my boss company.
ఉమ్,
ఆ ప్రొడక్షన్ హౌస్లో we are always the same.
ఉమ్,
ఒక్కొక్కసారి బాస్ షూటింగ్స్లో కూడా రెండు రెండు సాయంత్రం నాకు అర్జెంట్గా నాకు ఏదో టూత్ పెయిన్ ఉంది, ఓకే ఈ ఈ సీక్వెన్స్ నువ్వు చేసి అని చెప్పి చెప్పే రోజులు ఉన్నాయి.
ఉమ్,
అప్పుడు ఆయన బాస్ దగ్గర చెప్పి, సార్ ఇది క్లోజ్ షర్ట్, ఇది వైట్ షర్ట్, ఇది ఇక్కడ ట్రాలీ అనుకుంటున్నా, ఇక్కడ అనుకుంటున్నా, ఇక్కడ ఈ డైలాగ్ ఇలా ఉంటుంది ఇలా ఉంటుందని మేము చెప్తా చూసి ఆయన ఓకే ఇది పర్ఫెక్ట్ చేసి నేను వెళ్ళిపోతున్నానంటే చేసాం.
ఉమ్.
బట్ అప్పుడు మేము డైరెక్టర్ అని ఫీల్ అవ్వాలి.
ఓకే.
మేము అని ఎందుకంటున్నాం అంటే నేను తేజ గుండు కూడా ఉండేవాడు అక్కడ.
యా.
మా శివనాగేశ్వరరావు గారితో యాక్షన్ కరెక్ట్ చెప్పించేవాళ్ళం.
అది మామూలుగా సాధారణ పెద్ద డైరెక్టర్లు ఎక్కడైనా స- స- జరుగుతూ ఉంటుంది.
సో అది అది అలాగే అనుకున్నాను
ఉమ్, ఉమ్,
అనగనగా ఒకరోజు కూడా.
ఉమ్.
సో అదే మళ్ళీ ఓ ఈసారి మళ్ళీ బాస్ వచ్చాడు.
బట్ అనౌన్స్ చేశారు కదా, పేపర్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత తీసే ఎంతో కొంత లోపల ఒక చిన్న ఫీలింగ్ ఉంటుందిగా, ఉండదా?
సో what so what
రాలేదా మీకు ఏమాత్రం?
అంత రాలేదు.
ఉమ్.
బట్ ఏమొచ్చిందంటే గిల్ట్ వచ్చింది.
అదే అదే.
మంచి ఛాన్స్ పోగొట్టుకున్నాను, ఇంతకాలం కష్టపడి ఈ స్టేజ్ నేను తెచ్చుకోలేకపోయాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
What I did is the wrong thing,
um.
definitely it's a mistake, I should correct it. ఇప్పుడు ఆల్రెడీ దెబ్బ పడిపోయి నేను ఆల్మోస్ట్ నా ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ఆటోమేటిక్గా రాము గారే తీసేశారంటే ఇంక మిగతా వాళ్ళు ఎవరు చూస్తారు?
అవును.
లేదు మళ్ళీ మనం పైకి పడ బయట రావాలి, have to come out అని అనే ఒక అనే ఒక డిటర్మినేషన్తో చేసింది గులాబీ,
ఉమ్,
టు రీసరెక్ట్ my self.
ఉమ్.
మళ్ళీ అదే బాస్ ప్రొడ్యూస్ చేశారు, అదే బాస్ యాక్సెప్ట్ చేశారు, ఫ్యాంటాస్టిక్గా ఉంది cinema.
Yeah, great.
That's my achievement and I feel very proud about it.
Um. And అనగనగా ఒకరోజు టైంలో తీస్తున్నప్పుడు మిమ్మల్ని గెస్ట్ హౌస్ కూడా ఖాళీ చేయమన్నారంట, నిజమేనా?
గెస్ట్ హౌస్ ఖాళీ చేయమంటే కదా, it's a productional productional issue అది.
అంతే.
నేను అప్పటివరకు ఆఫీస్లో ఉన్న ప్రొడక్షన్ ఆఫీస్లోనే ఉండేవాడిని నేను.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఇప్పుడు వర్మ క్రియేషన్స్ పెట్టినప్పటి నుంచి కూడా నేను ఆఫీస్లోనే ఉన్నా, నాకు సపరేట్గా రూమ్ లేదు ఎప్పుడు.
ఓకే. ఉమ్,
సో ఆబ్వియస్గా అయినప్పుడు ప్రొడక్షన్ వాళ్ళు ఓవర్ ఎంథూసియాస్టిక్ స్టెప్ అది ఉంటుంది కదా జనరల్గా.
ఉమ్. అదే అదే. అండ్ ఎప్పుడు రాము గారు ఎప్పుడు ఇంటర్వ్యూలో కూడా అడిగినప్పుడు కృష్ణ సినిమాలు నాకేం నచ్చవు అని అంటారు, నిజం? వై, ఎందుకు?
హ్మ్.
అది ఏం మరి అది ఆయనే కదా చెప్పాల్సింది కరెక్ట్ సమాధానం, నేను ఎలా చెప్తున్నది?
<laughs> కరెక్టే. మీరు మీరే మీరేమనుకుంటుంటారు? అంటే మీరు ఆయన కింద వర్క్ చేసిన ఆయనే కదా! ఏంటి ఎక్కడ తేడా వస్తుంది?
ఆయన ఈ కైండ్ ఆఫ్ ఎమోషనల్ ఫ్యామిలీ నేను ఎక్కువ అటు డీల్ చేస్తున్నాను కాబట్టి దేవుడు, కల్చరు, ఇలాంటి విషయాలంటే ఆయన పెద్ద కనెక్ట్ అవ్వరు ఫస్ట్ నుంచి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఏ సినిమాలోనూ కూడా ఉండదు అది.
ఓకే. ఓకే.
ఆయన గుళ్ళో కూడా దేవుడు దండం పెట్టుకుంటూ ఉంటే మర్డర్స్ జరుగుతూ ఉంటాయి.
<laughs>
ఆ జోన్లో ఆయన ఉంటారు, నేను ఈ జోన్లో ఉంటాను.
హ్మ్.
ప్లస్ ప్లస్ బేసిక్ రొమాన్స్ ఏనంటే ఆయన పెద్దగా ఇష్టపడరు, పర్సనల్గానే ఇష్టపడరు.
హ్మ్.
నేను అయ్యే సినిమాలు తీస్తున్నాను కాబట్టి బహుశా ఆయన బహుశా ఆయన ఇష్టపడిపోయి ఉండొచ్చు.
హ్మ్. మీకు మాత్రం ఆయన సినిమాలు ఇష్టం.
Hundred percent.
హ్మ్. హ్మ్.
అంటే ఏదో కొత్త పాయింట్ తెలుస్తుంది నాకు, ఒక కంపోజిషను, ఒక కట్టింగ్ పాయింట్, ఒక ఎడిటింగ్ ప్యాటర్ను, ఒక లైటింగ్ ప్యాటర్ను, ఒక డైలాగ్ ప్యాటర్ను, ఒక డ్రెస్ ప్యాటర్ను, ఒక బాడీ లాంగ్వేజ్, ఒక unexpected screenplay surprise, and the way he runs the whole point till the end, and how he conveys the subject, through whom he conveys, and varied not a love story నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది,
హ్మ్. హ్మ్. okay. హ్మ్.
నాచి విపరీతంగా నచ్చింది.
హ్మ్.
ఒక్కొక్క ప్రాప్స్ మీద ప్లే చేస్తుంటారు, ఓన్లీ ఒక ఫోన్ మీద ప్లే చేస్తుంటారు, ఒక్కోసారి ఒక కెమెరా మూమెంట్ మీద ప్లే చేస్తూ ఉంటారు.
అవును.
సో అలా అలాంటి అన్నీ దొరుకుతూ ఉంటాయి నాకు.
హ్మ్.
అండ్ ఆయన వరల్డ్ సినిమా సారం అది
ఓకే.
ఈజీ కదా మనకి.
<laughs> ఒకవేళ
ఆయన ఒక్క సినిమా చూస్తే ఒక వంద సినిమాలు చూసినాడు, వంద ఎఫెక్టివ్ ఫిల్మ్స్ చూసినాడు, చెత్త సినిమాలు కాదు.
ఓకే. ఒకవేళ ఆర్‌జీవీ తెలుగు ఇండస్ట్రీకి రాకపోయి ఉంటే, లేకపోయి ఉండుంటే ఇప్పుడు తెలుగు సినిమా పరిస్థితి ఈ ఈ స్థాయిలో ఉండేదా? లేకపోయేదా?
ఏ స్థాయి అని అంటున్నారా? ఆ స్థాయి బాగుందని అంటున్నారా, బాగోలేదని అంటున్నారా?
బాగుంది. అంటే మేకింగ్ స్టైల్ అనేది పెరిగింది. మేకింగ్ ఇవన్నీ పెరిగినాయి కదా!
అది పూర్తిగా ఇప్పుడు ఆర్జీవీ రాకపోయి ఉంటే, ఆర్జీవీ రాకపోయి ఉంటే డెఫినెట్గా ఉంది, we are all like from there only.
అంటే ఆ ఇన్‌ఫ్లూయెన్స్ అన్నది చాలా ఉంది కదా! హ్మ్. హ్మ్.
But నేను జనరలైజ్డ్గా ఆన్సర్ చేస్తాను ఈ క్వశ్చన్. ఆర్జీవీ రాకపోయింటే ఆ స్టేజ్లో ఇంకొక వాళ్ళు ఎవరైనా వచ్చి ఉండేవారేమో.
హ్మ్. ఓకే.
మణిరత్నం వచ్చాడు సేమ్ టైంలో, అదే మణిరత్నం వచ్చేవాడేమో ఇక్కడికి, అది ఇక్కడ ఇంకొకటి ఎవరైనా వచ్చి ఉండేవారేమో.
Okay.
అలా ఎందుకు ఆలోచించట్లేదు, ఎందుకు ఫిక్స్ అయిపోతున్నాం మనం?
Okay.
Good, very good that R G V has come.
హ్మ్.
But R G V లేకపోతే ఇది ఆ ప్రపంచం ఆగిపోతుందని అని అనుకోలేం కదా.
ఎగ్జాక్ట్‌లీ.
ఆర్జీవీ నీడ్ ఉంది అక్కడ ఆ టైంకి, ఆర్జీవీ పట్టుకున్నారు ఆయన దాన్ని.
హ్మ్.
ఇంకే లేకపోతే ఇంకొకరు వచ్చిండేవారేమో ఏమో మరి మన అంత డిప్రెస్డ్గా ఆలోచించక్కర్లేదని నా ఫీలింగ్.
Yeah! Yeah! Exactly. ఓకే. ఆయనతో మీకున్న సరదా సంఘటన ఏదైనా మంచి మంచి ఎమోషనల్ ఇన్సిడెంట్ కావచ్చు, సరదా సంఘటన కావచ్చు, ఏదైనా ఒకటి పంచుకొని ఆయన టాపిక్ క్లోజ్ చేద్దాం మనం.
సరదా సంఘటన అంటే చాలా ఉన్నాయి. చాలాసార్లు నా మీద జోకులు వేస్తుంటారు, నాకు కూడా బాగుంటుంది ఆయన దగ్గర ఉంటే.
హ్మ్.
పర్టికులర్గా బాగా ఇదే అంటే మా ఇద్దరి మధ్య నాకు ఎప్పుడూ చాలా ఇన్స్పైరింగ్గా ఉండేది, లేదా దాన్ని ఏమంటాం, I did this అనేది.
హ్మ్.
అంటే బాస్ నాకు బాస్ అంటూ ఉన్న ఒపీనియన్ మీకు చెప్పాను కాబట్టి.
యాహ్! Yeah!
So everywhere even a small look from him makes a lot of difference. Maybe పెద్ద పెద్ద అవార్డుల కంటే కూడా ఎక్కువగా ఉంటుంది. అలాంటి ఆయన గులాబీ సినిమా అయిపోయింది, సాంగ్స్ అని అనుకున్నప్పుడు ఊరికనే జనరల్ దాంట్లో ఏంటి సాంగ్స్ ఎక్కడ చేస్తున్నావు అంటే, ఇలాగా బైక్ మీద ఒక సాంగ్ చేస్తున్నాను
హ్మ్.
అని పాట అనిపించింది. బైక్ మీద తర్వాత అన్నాను, ఊరికి క్యాజువల్గా అడుగు, it is not like as a producer director అడుగుతున్నాడు.
yeah!
కాదు మొత్తం తర్వాత కూడా బైకే, తర్వాత తర్వాత కూడా బైకే, అది కాదు పాట మొత్తం పాట బైక్ మీద, మొత్తం పాట బైక్ మీద ఎలా ఉంటుందా అంటే అప్పటికి ఉన్న ఫిజికల్ రెఫరెన్సెస్ ఒకటి షోలే, ఏ దోస్తి, ఇంకొకటి ఆరాధనలోనూ ఇందులోనూ మన రాజేష్ ఖన్నా సాంగ్.
అవును. అవును. ఏదొస్తే. హ్మ్. అవును. హ్మ్. యాహ్! రాజేష్ ఖన్నా. అవును.
పాట మొత్తం దాని మీద తీస్తే బోర్ కొట్టేస్తుంది వంశీ, పిచ్చా నీకేమన్నా. ఇది ఒక త్రీ అవర్స్ జరిగింది డిస్కషన్. లేదు బాగుంటుంది సార్, నేను చెప్పలేకపోతున్నాను ఆయనకి. ఆయన దగ్గర ఎలా చెప్తాం హనుమంతుని ముందు కుప్పు గంతులాగా ఈ షార్ట్ ఇలా కట్ అది చెప్పలేం కదా.
హ్మ్. అవును.
లేదు సార్ అది అది లేదు, ఏంటి ఇది బడ్జెట్, అప్పుడు మా ఇద్దరి మధ్య బడ్జెట్ ఇది ఉంది కదా కమిట్మెంట్, దాని గురించి ఆలోచించద్దు, ఆ సంగతి మర్చిపో, నీకు I will give you another ten lakhs twenty lakhs, go to Andaman, రెండు సాంగ్స్ అన్నావు కదా రెండు సాంగ్స్ షూట్ చేయండి. లేదు సార్ నాకు చాలు, నేను ఇక్కడే అరకులో. కాదు చిన్న మాటను నేను చెప్తున్నా కదా సార్, నా నాకు అర్థమవుతుంది సార్ మీరు చెప్తున్నది, కానీ నేను మీకు అర్థమయ్యేలాగా చెప్పలేకపోతున్నాను. మూర్ఖుడు నువ్వు, చెప్పితే వినవు, నీకు ఏదైతే అదే ఏంటిది కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు అని అన్నాను. సరే సార్ సరే సాగు నేను సాగు అని ఇదే జరిగింది. ఇది నైట్ ఒక టూ థర్టీ త్రీ జరిగింది. మర్నాడు ఈవినింగ్ మీ వెంట హైదరాబాద్ వైజాగ్.
హ్మ్.
పాట చేసాను, చేస్తే అది ఎడిట్ చేశాను, చూపించు ఒకసారి. అప్పటికి రంగీలాకి అమీర్ ఖాన్ తీసుకొచ్చి ఇక్కడ ప్రసాద్ డబ్బింగ్ థియేటర్లో డబ్బింగ్ చేపిస్తున్నారు రాము గారు.
హ్మ్.
ఆ గ్యాప్లో బస్సు చూడండి రా, అన్నపూర్ణ ప్రివ్యూ థియేటర్ ఉంది, మేము అన్నపూర్ణలోనే ఉండేవాళ్ళం లిటరల్గా.
అవును.
సాంగ్ చూసి సైలెన్స్, మాట్లాడలేదు అలా. నేనేమో వెనకాల నిలబడున్నాను, ఏమంటాడు బాస్, ఆయన్నే చూస్తున్నాను, ఆయన చూస్తుంటే పెద్ద కళ్ళు కదా అలా చూస్తున్నాను. అమ్మ ఏంటి అని అయిన తర్వాత మళ్ళీ ఏమన్నా
మళ్ళీ ఏమన్నాడు?
సత్య టప్పని రాయన అమ్మ దొరికేసాం, ఇక్కడి నుంచి ఇక్కడికి తీసేయి, ఇక్కడి నుంచి ఇక్కడికి తీసేయి, ఇది ఇక్కడ చెయ్యి, ఇది ఇలా చేయి, ఇలా చేయి, ఇది కరెక్ట్ కాదు, ఇది నేను రాయన.
అంటాడు.
గబగబ పరిగెత్తుకుంటే పైన ప్రొజెక్టర్ రూమ్లోకి వెళ్ళి మళ్ళీ లోడ్ చేసాం. లోడ్ చేసి కిందకి పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు అయ్యింది పని.
హ్మ్.
అప్పుడు లేచి ఇక్కడి నుంచి I'm sorry Vamsi, ఈ విజన్ నేను చూడలేకపోయాను.
హ్మ్.
బాక్సులు తీసుకుని అర్జెంటుగా నాతో పాటు రాను. క్యాన్లు ఎక్కడికి రమ్మంటే తెలియదు. క్యాన్లు తీసుకుని అంత కారు ఎక్కితే ప్రతాప్ డబ్బింగ్ దగ్గరికి వెళ్ళి అక్కడ డబ్బింగ్ అమెరికన్ చెప్తుంటే ఆఫ్ చేసి you should see this అని అక్కడ లోడ్ చేయించి పాట వేయించి నన్ను పిలిచి మా ఇద్దరి మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్ చెప్పాను.
హ్మ్.
I was dead against అని, see what this boy did అంటే ఆమీర్ లైక్ మళ్ళీ ఆడు ఇంకో మూడు సార్లు వేసుకుని
ఆ! హ్మ్.
fantastic. That's one very memorable incident. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆయన జరి చెప్పింది జరగలేదు అనే దానికంటే కూడా ఆ magnanimity, accepting that and appreciating that, that is Rambabu,
yeah! అంతే కదా! yeah!
understanding it.
Yeah!
అదే అది అలా చూడలేరు చాలామంది.
యాహ్! బట్ ఆయన అంతే మూర్ఖంగా చేస్తుంటాడుగా. ఒకరు వద్దన్నది చేస్తుంటారుగా ఆయన కూడా.
ఏం మరి అది నేను అలా అని అనుకోవట్లేదు.
<laughs> హ్మ్.
ఎవరు వద్దంటున్నారని చేయటం, కావాలన్నారని చేయకపోవటం అది ఉండదు ఆయన దగ్గర.
హ్మ్. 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 అదే అదే అంటే నేను మూ- మూర్ఖంగా మీన్స్ ఆయన అనుకున్నది చేస్తారుగా.
ఎవరు అడిగారని శివ తీసాడని,
మరి ఆయన క్రియేషన్.
ఎందుకంటే ఆ కన్విక్షన్ ఉంటుంది ఆయన దగ్గర.
హ్మ్.
ఇన్ని ఇన్ని ఇంత వ్యాస్ట్ నాలెడ్జ్, ఇంత వ్యాస్ట్ అనలిటికల్ పవర్ ఉంది కాబట్టి ఆయనకు ఒక కన్విక్షన్ వస్తుంది, ఇది ఇలా ఉంటుంది అండ్ విజనరీ కాబట్టి దీనికి ఎలాంటి రియాక్షన్ వస్తుంది అనేది కూడా ఆయన చూడగలడు.
హ్మ్. ఆ! అదే నేను అంటున్నాను. అది ఆయన కోరుకుంటున్నప్పుడు మిగతా క్రియేటర్స్‌ని కూడా అలా ఎందుకు కోరుకోలేదు మీ దగ్గర అన్నది నేను అంటున్నాను.
ఏమో నా కెపాసిటీ మీద ఆయనకి ఇంకా అంత ఒపీనియన్ రాలేదేమో అప్పటికి, ఇది చెయ్యగలడు అని అనిపించలేదేమో, లేదు ఆయనకి ఆ విజన్ అందలేదేమో.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. Yeah! Yeah! Okay.
It could be anything.
Okay.
డబ్బులు వేస్ట్ చేయకుండా మేబీ ఫస్ట్ ఫిల్మ్ వీడు సెటిల్ అవ్వాలనుకున్నారేమో, సో సేఫ్ జోన్లో తీసుకెళ్తే బెటర్ కదా అనుకున్నారేమో.
హ్మ్. ఓకే. ఓకే.